నమస్కారం, నా పేరు నూనావత్ బాలు నాయక్. మాది ఇదివరకు ఉమ్మడి గ్రామ పంచాయతీ బాలెంల కింద ఉండే, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాస్తండ గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడు మాది మండలం సూర్యాపేట, జిల్లా సూర్యాపేట, నియోజకవర్గం సూర్యాపేట. ప్రస్తుతం ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు టీఆర్ఎస్ పార్టీ నుంచి. అయితే ఇప్పుడు గత కొంతకాలం నుంచి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటేల్ రమేష్ రెడ్డి గారు గతంలో తొంభై నాలుగులో సర్పంచ్గా ఉండి సర్పంచ్గా నుంచి జెడ్పీటీసీగా ఎంపీటీసీగా చేసి వారి హయాంలోనే మేము పనిచేసినాం. తర్వాత రేవంత్ రెడ్డి గారి హయాంలో సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో నేను సర్పంచ్గా పోటీ చేసిన అవకాశం వచ్చింది. అయితే టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు కొంత మాయ మాటలు చెప్పి మోసం చేసి నాకు ఇక్కడ ఓడిపోవడానికి కారణం కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. అంటే పెన్షన్లు కానీ ఏదైనా వృద్ధాప్య పెన్షను, వికలాంగుల పెన్షను మీకు రాదు టీఆర్ఎస్ పార్టీ నుంచి, టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మీకు పెన్షన్లు కట్ అవుతాయి, ఏది వచ్చినా కూడా మీకు రాదని చెప్పేసి అట్లా మాయ మాటలు చెప్పి నాకు ఓడ ఓడియడం జరిగింది. ఇప్పుడు పది సంవత్సరాలు గత పది పన్నెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా. పది పన్నెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్నా. నేను ప్రతిపక్షంగా ఉండి కూడా నేను గ్రామాల్లో అన్ని ఊర్లు ఇల్లు ప్రతి ఇల్లు తిరిగి కూడా నేను మోటివేషన్ చేసుకుంటూ అంటే నా సొంత పనిగా ఇప్పుడు చేస్తున్న వచ్చిన పనిని కూడా నేను చేసుకోవాలి చేసుకోవాలని కూడా చెప్పేసి వాళ్ళకి మోటివేషన్ చేసి అవగాహన కల్పిస్తున్నాను. ప్రతిపక్షం నే నా ఏ హోదా లేకుండా కూడా పనిచేస్తున్నాను నేను. కాంగ్రెస్ పార్టీ నుంచి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరు గ్యారంటీలు ప్రకటించారు. ఆరు గ్యారంటీలు కూడా గ్యారంటీ కూడా చేస్తారు. ఇప్పుడు కూడా ప్రచారం చేస్తారు ప్రతిపక్ష నాయకులు, ఈ గారే ఆరు గ్యారంటీలు చెయ్యరు, అది పేరు వరకే, మీకు వచ్చినవి కూడా పోతాయి అని కూడా ప్రచారం చేస్తారు. కానీ అది జరగదు. గ్యారంటీ కూడా ఆరు గ్యారంటీలు కంపల్సరీ అవుతాయి పనులు. ఆ రెండు ఆ రెండు గ్రా గ్యారంటీలు కూడా అమలు చేసిరు, అది చేస్తూనే అవుతుంది కంపల్సరీ. రెండు గ్యారంటీలు కూడా మంచి స్పందన వస్తుంది, మంచి మిగతాయి కూడా జరుగుతాయని చెప్తున్నాం, ప్రజలు కూడా నమ్ముతుర్రు. ఆరు గ్యారంటీలు అంటే ఫస్ట్ గృహలక్ష్మి గృహలక్ష్మి మళ్ళీ చేయూత, మహాలక్ష్మి పథకం, కరెంటు బిల్లు. ఇది గృహలక్ష్మి అంటే కరెంటు, గృహజ్యోతి అంటే కరెంటు బిల్లు. మహాలక్ష్మి పథకం కింద బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఐదు వందల గ్యాస్ సిలిండరు, రైతు భరోసా రైతులకి ఇది ఇప్పుడు ఇదివరకు రైతు భరోసా అంటే రైతులకి ఇదివరకు ఐదు వేలు ఉండే, ఇప్పుడు పదిహేను సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ప్రకటించారు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఐదు వేలు ఉండే, ఇప్పుడు పదిహేను వేలు చేసిరు కాంగ్రెస్ ప్రభుత్వంలో. కౌలు రైతులకు కూడా పన్నెండు వేల రూపాయలు వస్తాయి. తర్వాత ఇది రైతు కూలీలకు ఐదు వందల రూపాయలు బోనస్ కింద ఇందిరమ్మ ఇండ్లు. తర్వాత ఇల్లు లేని వాళ్ళకి ప్రతి ఒక్క ఇల్లు లేని అర్హులకి అందరికీ వర్తించే విధంగా చేస్తాం పని. ఇందిరమ్మ ఇండ్లలో ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకునే వారికి ఐదు ఐదు లక్షల రూపాయలు సహాయం చేస్తా సహాయం చేస్తుంది ప్రభుత్వం. వివ యువ వికాసం అంటే చదువు లేని వాళ్ళు, చదువుకున్న యువకులకి విద్యార్హత డిగ్రీ పట్టా పట్టా ఉంటే వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తారు. అంటే ఇందిరమ్మ ఇండ్లు అంటే ఇప్పుడు అమరులైన ఎవరైనా ఉంటే, కుటుంబాలు ఉంటే వాళ్ళకి కూడా ఇండ్లు ప్లేస్ స్థలం ఇచ్చి కూడా ఇండ్లు కట్టించే బాధ్యత కూడా తీసుకుంటుంది ప్రభుత్వం. రెండు వందల యాభై రూపాయలు యాభై చదరపు గజాల జాగా ఇచ్చి కూడా ఇల్లు కట్టించే ప్రయత్నం చేస్తుంది. ఇంకా ఆరు గ్యారెంటీలు కాకుండా కూడా మిగతా కూడా చాలా పనులు జరుగుతాయి. అంటే ఇప్పుడు రాష్ట్ర ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఉన్నప్పుడు అన్నీ మోసాలు చేసిర్రు. మోసాలు అంటే చేసిర్రు పనులు కొన్ని చేసి కూడా మోసాలు చేసిర్రు, అప్పుల కుప్పగా పెట్టిర్రు తెలంగాణ ప్రభుత్వం, టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం. కాబట్టి ఇప్పుడు తెలంగాణ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని అమలులు ఇప్పుడు చేసే పనులు అన్నీ సక్రమంగా జరుగుతాయని, దానికి ఇప్పుడు చేసిన పనులు కూడా రావట్లేవు, ఏది రాదు పేరుకే అని మోసం చేస్తా ఉర్రు. ఇప్పుడు కూడా ప్రజలు నమ్మొద్దు. ఇంత ఇప్పుడు ఆరు గ్యారెంటీలు కాకుండా మిగతా పనులు కూడా అన్నీ జరుగుతా సక్రమంగా జరుగుతాయి. కాకపోతే ఇప్పుడు తెలంగాణ ప్రభు ఇప్పుడు ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా నెల అవుతుంది కాబట్టి చేసిన పనులు ఎమ్మటే కావు. కాబట్టి ప్రజలు కూడా ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అప్పుల కుప్పగా చేసిన ప్రభుత్వాన్ని అన్ని ఫైల్స్ అన్నీ తీసి అన్ని సర్దుబాట్లు చేసిన తర్వాతనే అమలు జరుగుతాయి. ఈ నెలలోపు ప్రజాపాలన మంచి స్పందన వచ్చింది. మంచి ఇప్పుడు ఎక్కడ చూసిన ప్రజలు కూడా మా గ్రామ పంచాయతీలోనే కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా మొత్తం తెలంగాణ యావత్ తెలంగాణలో ప్రజాపాలన మంచి స్పందన వచ్చింది. తప్పులు కావు, నేను చేసి దగ్గరుండి చేపించినది. దరఖాస్తులు అన్నీ ఫిలప్ చేసి, అంటే ఇప్పుడు తెలంగాణ ఇప్పుడు రాష్ట్రం ఇప్పుడు మా దగ్గరికి వచ్చినప్పుడు మా గ్రామ పంచాయతీలో దాస్తండ గ్రామ పంచాయతీలో ఫస్ట్ ప్రజాపాలన మీటింగ్ పెట్టినప్పుడు ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, స్పెషల్ ఆఫీసర్లు అందరూ వచ్చి మీటింగ్ పెట్టారు, అవగాహన కల్పించారు. ఫామ్స్ ఎలా విధంగా ఏ విధంగా నింపాలి, దానికి ఏమేమి అటాచ్ చేయాలనేది అన్నీ పెట్టిర్రు. కరెంటు బిల్లులు బిల్లుల్స్ అది ఇప్పుడు అంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ కార్యదర్శి సెక్రటరీ గారు అన్ని బిల్స్ దాంట్లో ఫిలప్ చేయకుండా చేసిన తర్వాత కూడా ప్రూఫ్స్లు అన్నీ ఫిలప్ చేయాలంటుర్రు, ఫామ్స్ అన్నీ జిరాక్స్లు పెట్టాలంటుర్రు. దా ఫామ్ ప్రకారం ఏమంటుందంటే దాంట్లో జతపరాల్సి పరచాల్సింది ఏంటంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఒకటి ఫిలప్ జతపరచాలన్నారు. ఇప్పుడు మిగతాయి కూడా బిల్స్ అన్నీ జతపరచాలంటుర్రు. కొంచెం దానికి ప్రజలు ఇబ్బంది పడతారు. అదే ఇందిరమ్మ ఇల్లు అంటే అందరి పెట్టిన అర్హులందరికీ కంపల్సరీ వస్తాయి.
కాకపోతే అప్పులు అయినా కూడా సర్దుబాటు చేసుకొని కూడా దానికి మాత్రం అర్హులు అయిన వారికి కూడా ఎవరికి తారతమ్య లేకుండా, విభేదాలు లేకుండా అందరికీ వర్తించే విధంగా ఇందిరమ్మ ఇళ్ళు కంపల్సరీ వస్తాయి. నేను గత ఇప్పుడు పోయినసారి సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయినా తర్వాత ఇప్పుడు సర్పంచ్ స్పందన కూడా సర్పంచ్ గెలిచిన రిమార్క్ చాలా వచ్చింది. ఇప్పుడు ప్రస్తుత సర్పంచ్ వల్ల కూడా రిమార్క్ చాలా వచ్చింది. ప్రస్తుతం సర్పంచి మోతిలాల్ విజయ మోతిలాల్ గారు, నా మీద పోటీ చేసిన వ్యక్తి, గెలిచిన వ్యక్తి విజయ మోతిలాల్ గారు, ఆయన మీద కూడా చాలా రిమార్క్ వచ్చేసినాయి ఏ పని చేసినా కూడా. కాబట్టి ఇప్పుడు నేను తిరిగిన ప్రజల్లో కూడా తిరిగిన, ఓడిపోయినా కూడా ప్రజల్లో తిరిగిన సమస్యలు తెలుసుకున్నా, ఏ అంటే కించపరిచినట్టు వేరు చేసినట్టు, అంటే నువ్వు నాకు ఓటు వేయలేదు, నీ వాటికి నీ నీ బజార్కి ఈ పనులు ఎందుకు చేయాలని రిమార్కు కూడా చాలా జరిగినాయి. ఇట్లా గొడవలు కూడా చాలా జరిగినాయి. అయినా కూడా ఓపికతో జనాలు చాలా ఓపిక పట్టుకుర్రు. అయినా కూడా ఇప్పుడు నేను ఇప్పుడు ప్రస్తుత సార్ ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో కూడా నా నన్ను గెలిపించాలని ఆ ప్రజల్లో నమ్మకం వచ్చింది. ఈసారి కూడా రానున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఎన్నికల్లో పోటీ చే రానున్న ఎన్నికల్లో రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నేను సర్పంచ్గా పోటీ చేయాలని ప్రజలు కూడా నన్ను ఎన్నుకోవాలని అందరూ ఇప్పటి నుంచే ఇప్పటి నుంచే అంటున్నారు. నన్ను నేనే ఉండాలని, నువ్వే ఉండాలి, నువ్వే ఉండాలని కూడా ప్రతి ఒక్కరూ నన్ను స్పందన నాతో నాలో వచ్చింది, వాళ్ళతో వాళ్ళలో వచ్చింది ప్రజల్లో. సమస్యలు అంటే ప్రతి ఒక్క మీకు కొన్ని గ్రామ పంచాయతీలో మురికి కాలువలు ఉన్నాయి, కొన్ని సమస్య పెండింగ్ ఆగినాయి, సీసీ రోడ్లు ఉన్నాయి. ఆ సీసీ రోడ్లు కూడా పూర్తి చేయాలని, నువ్వు గెలిస్తే అవి అవుతాయి, ఆ పనులు కూడా పూర్తి చేయాలి, నిన్నే గెలిపించాలి. ఎందుకంటే నువ్వు పోయినసారి పోయిన ఎలక్షన్లో నువ్వు ఓడిపోయినావు, అయినా కూడా నిన్ను నువ్వు చేసిన పనులు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ఆ గత పైన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కాబట్టి టీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే పనులు చేస్తారనే నమ్మకంతో టీఆర్ఎస్ పార్టీని గెలిపించిర్రు, ఆ క్యాండిడేట్ని గెలిపించిర్రు, నన్ను ఓడగొట్టిర్రు. అందుకనే ఆ పనులు కూడా కొన్ని చేయలేదు, ఆ పార్టీ ఫీలింగ్ తోటి కూడా కొన్ని పనులు జరగలేదు, ఆపేసిర్రు. కాబట్టి నువ్వు చేయాలి, మిగతా పనులు కూడా నువ్వు చేయాలి. ఇప్పుడు గ్రా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఓడిపోయిన వ్యక్తి కాబట్టి నువ్వు ఉంటేనే బాగుంటుందని ప్రజలు నమ్ముకుంటారు. ప్రజాసేవలు చే చేసిన ప్రజాసేవలు ప్రతిపక్షంలో ఉన్నా కూడా చేసిన కొన్ని పనులు, ఆఫీస్ వర్క్లు కానీ, ఏదైనా పట్టా గురించి కానీ, టాయిలెట్స్ బాత్రూమ్ల గురించి, ఏదైనా ఆఫీసులకి ఎంపీడీ ఆఫీస్ కానీ, గ్రామ అది రెవెన్యూ ఆఫీస్ కూడా చేయాలన్న పని చేసిన, కళ్యాణ లక్ష్మిది అయినా కూడా కళ్యాణ లక్ష్మి ఆఫీరు కూడా కూడా లంచాలు తీసుకొని కూడా పనులు చేసిర్రు టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు. అయినా కూడా అటువంటి పనులు కూడా నేను చేసిన చేసి వాళ్ళకి ప్రజలకి నమ్మకం కల్పించిన నేను. మేనిఫెస్టో అంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్ రాలేదు కాబట్టి ఏమి ప్రిపేర్ కాలేదు ఇంకా. తర్వాత ముందు ముందు ఇప్పుడు రానున్న ఎలక్షన్లో వచ్చే ఎలక్షన్లో నేను కూడా నా సొంత సహాయకారంతో కూడా నేను ప్రిపేర్ చేసుకొని కూడా ప్రజలను సహకారం చేస్తానని నేను కోరుకుంటున్నాను. సర్పంచ్గా గెలిస్తే ఇప్పుడు ఎన్నికల్లో ప్రజ మా గ్రామ పంచాయతీలో కొన్ని సమస్యలు ఉన్నాయి. అంటే బోర్డ్రాయి సమస్య ఉంది, ప్రజలు కోరుకునేది బొడ్రాయి చేయించాలి, సర్పంచ్గా గెలిచి నువ్వు కూడా చేయించాలి. ఆ పనులు ఒకటి, కమ్యూనిటీ హాల్ ఉండే ఒకటి ప్రజలు కోరుకుంటుర్రు, అది కూడా కంప్లీట్ చేస్తానని అనుకు కోరుకుంటున్నాను. నేను సర్పంచ్గా గెలిస్తే ప్ర ముఖ్యంగా యువకులు, పిల్లలు, చిన్నపిల్లలు సిక్స్త్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ నుంచి పైన పై చదువుల వరకు పిల్లలు మధ్యలోనే ఫిఫ్త్ క్లాస్ ఇక్కడ అయిపోగానే ప్రైమరీ స్కూల్ అయిపోగానే చదువులు మానిపేసారు. తండ్రి తల్లిదండ్రులు కూడా పట్టించుకోవట్లేరు. నేను కూడా నా నేను నా శక్తి కొలది నేను చెప్తున్నా కూడా పిల్లలు అసలు పట్టించుకోవట్లేరు. నేను సర్పంచ్గా గెలిస్తే మాత్రం ఫస్ట్ తీసుకునే చర్య మాత్రం పిల్లలతోటి అవగాహన కల్పించి వాళ్ళని స్కూల్కు చేర్పించే బాధ్యత తీసుకుంటున్నాను. విద్యా వ్యవస్థకి అందులో ఒకటి ప్రస్తుతం మన ప్రైమరీ స్కూల్ ఫిఫ్త్ క్లాస్ వరకు దాస్తండలోనే ఉంది. వాళ్ళకు కూడా తల్లిదండ్రులని అవగాహన కల్పించి నర్సరీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఇక్కడే చదువుకునే విధంగా పిల్లలను ప్రోత్సహించి తల్లిదండ్రులతో మాట్లాడి కూడా ఆ పని కూడా పూర్తి చేస్తానని తెలియజేస్తున్నాను. ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకోవాలి. బట్ కండిషన్ ఒకటంటే ఏంటంటే గవర్నమెంట్ ప్రభుత్వ పథకాలు వర్తిస్తాయి, ప్రభు ప్రభుత్వ పథకాలు మనకు కావాలి, మన ప్రభుత్వ చదువు మనకెందుకు కావద్దనేది అవగాహన కల్పించి వాళ్ళకి వాళ్ళకు కల్పించి వాళ్ళకి చర్య తీసుకుంటానని కోరుకుంటున్నాను. ఫస్ట్ బెల్ట్ షాపులు, ముఖ్యంగా బెల్ట్ షాపుల కంటే పెద్దోళ్ళ కంటే బెల్ట్ షాపు ఉండొచ్చు, కాకపోతే పిల్లలకి యువకులకి వాళ్ళకి మానిపించాలి. ఎందుకంటే రైతులు కాబట్టి కష్టపడి పనిచేసి పనిచేసి అలసిపోయి ఉంటారు కాబట్టి కొద్దికన్నా ఉండాలి వాళ్ళకి. కాకపోతే పిల్లలు ఎక్కువ వాళ్ళకి బానిసలు అవుతారు కాబట్టి వాళ్ళకు కూడా అవగా చర్య తీసుకుంటామని కోరుకుంటున్నాం. బెల్ట్ షాపులు అంటే అస్సలు ఉండకపోతే బాగుండదు. కనీసం గ్రామ పంచాయతీ లెవెల్లో ఒకటి వన్ ఆర్ నన్ ఒకటే ఒకటే ఉండాలని వాళ్ళు కూడా కండిషన్ పెట్టించి చెప్పాలని కోరుకుంటున్నాను. బెల్ట్ షాపులు అంటే ఇప్పుడు ఏదన్నా బంధువులు వస్తున్నారు, పండుగ చేస్తాం, ఫంక్షన్లు చేస్తాం, ఏదన్నా ఎక్కడ లేకపోయినా బయట ఊర్లకు పోతారు, లాంగ్ పోతారు. ఎట్లాగైనా మన దగ్గర లేకున్నా కూడా బయటికి పోయి తీసుకొచ్చి తాగుతారు. మనం బంద్ చేస్తే ఇక్కడ బంద్ చేస్తే బంద్ కారు కదా. అట్లా రానున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లో నేనే పోటీ చేస్తున్నా, ప్రజలు కూడా నన్నే ఎన్నుకుంటారు. ఎందుకంటే నేను ప్రజలకి చేసే పనులు సక్రమంగా ప్రతి ఇంటింటికి ఒకరితో చెప్పించుకోకుండా, ఒకరికి చెప్పకుండా నేనే డైరెక్ట్ డోర్ టు డోర్ వెళ్ళి ప్రజల్లో కలిసి నేను వారి సమస్య ఏదున్నా కూడా నేను తీర్చా. ప్రతి ఒక్క సమస్య ఫైర్ ఓవర్ లేదు, ఎవరు లేదు, ఎవరి దగ్గర లంచాలు తీసుకోవాల్సిన అవసరం కూడా లేకుండా నేను పూర్తి బాధ్యతగా వారి సమస్యలు ఏదన్నా కూడా నేను తీర్స్తానని కోరుకుంటున్నాను. నేను మాల మీద ఉన్నా కూడా, మాల మీద లేకపోయినా కూడా నేను నాదే ఒకటే మాట, ప్రజలకు కూడా తెలుసు బాలు అంటే బాలు క్యాండిడేట్ అంటే ఎట్లాగో కూడా ప్రజలకు కూడా తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు. అయినా కూడా పోయినసారి కూడా నా మీద నమ్మకం ఉన్నాడ కూడా తక్కువ మెజారిటీతో ఓడగొట్టిర్రు. అయినా కూడా బట్ ఒకటి ఒకటే విషయం ఏంటంటే వట్టే జానయ్య అనే క్యాండిడేటు నా మీద గట్టిగా చేసి కూడా ఛాలెంజ్గా తీసుకొని ఆ అవతల క్యాండిడేట్ని గెలిపించిర్రు. అయినా కూడా ఇప్పుడు వట్టే జానయ్య కూడా నిలబడ్డా కూడా ఆ వ్యక్తిని గెలిపించిన క్యాండిడేట్ కూడా నా మీద నా పేరు నాతో పాటు కష్టపడి నాకు కష్టపడి గెలిపించిర్రు. ఆ కూడా విశ్వాసం లేకుండా ఆయనకు సపోర్ట్ చేయకుండా కూడా పనిచేసిండు, బీఆర్ఎస్ పార్టీలోనే పనిచేసిండు. అటువంటి వ్యక్తి నేను కాదని నాకు కాదని ఓడగొట్టించి ఇప్పుడు ఛాలెంజ్గా తీసుకుండు. ఆయన కూడా ఇప్పుడు ఛాలెంజ్ తీసుకుని రావాల్సిన అవసరం కూడా లేదు. ఎవరు కూడా నా మీద పోటీ కూడా ఇప్పుడు గెలిచిన క్యాండిడేట్, ఇప్పుడు ప్రస్తుత సర్పంచ్ క్యాండిడేట్ కూడా నా మీద పోటీ కూడా రావాడు రాలేడు కూడా. ఆ క్యాండిడేట్ కూడా నన్నే సపోర్ట్ చేస్తాడని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు రానున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లో నేను చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం, నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా, నేను చేసే పని ప్రభుత్వం నుంచి ఏ పని చేసినా కూడా ఏ ఏ వచ్చినా కూడా ప్రతి ఒక్కటి నెరవేరుస్తా. ఆరు గ్యారంటీలు కాకుండా మిగతా కూడా అన్ని కార్యక్రమాలు, ఒకటి ఆరు గ్యారెంటీలే కాకుండా మిగతా కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి ఏది వచ్చినా కూడా నేను చేసే బాధ్యత తీసుకుంటా. ప్రతి ఒక్కటి మీరు భయపడాల్సిన, ఎవరితోటి బెదిరించాల్సిన, ఎవరు బెదిరించినా కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఏది వచ్చినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వచ్చేది. ఏ ఎవరు వచ్చినా ఇక్కడ జగదీష్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే పంపిస్తుంది ఏది వచ్చినా కూడా. ప్రభు ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మనమే గెలిపించాలి, మనకే ఎమ్మెల్యేని క్యాండిడేట్ చూసుకొని గెలిపించాలనేది కూడా ఎవరు ఊహించకండి. చేసే పనులు మనమే చేస్తాం, నేనే చేస్తాను, నేను చేసే పెట్టే బాధ్యత మీకు నేను తీసుకుంటానని కోరుకుంటున్నాను. సంబంధం లేకుండా కూడా పని చేస్తాను నేను, ఎమ్మెల్యే గారితో సంబంధం లేదు. ఎక్కడ ఎక్కడైనా కూడా ఎమ్మెల్యేతో మంత్రి గారు లేదు, మన డైరెక్ట్ మంత్రి గారు ఉన్నారు. ఇప్పుడు ఉమ్మడి నల్లగొండ గ్రా ఎమ్మెల్యే, ఇప్పుడు నల్లగొండ నుంచి ఉమ్మడి నల్లగొండ నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఇద్దరు మంత్రులు స్పందన కూడా మంచిగుంది. వాళ్ళు చేసే పనులు కూడా వాళ్ళతోటి కూడా సహకారం తీసుకొని కూడా పని చేస్తానని కోరుకుంటున్నాను. ఇప్పుడు నల్లగొండ నుంచి ఉమ్మడి మన సూర్య మా సూర్యాపేట జిల్లా నుంచి కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నుంచి ఏది నిధులు నిధులు వచ్చినా కూడా చేసుకొచ్చి నిధులు తీసుకొచ్చి పనిచేసే బాధ్యత తీసుకుంటానని కోరుకుంటున్నాను. ప్రజలు అధైర్యపడవద్దు, భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు ఏ అవతల క్యాండిడేట్ నా మీద పోటీ చేసిన క్యాండిడేట్ కూడా భయపెట్టినా కూడా భయపెట్టాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే తోటి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఏ రాజకీయ నాయకులు ఏ ఎవరితోటి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ పటేల్ రమేష్ రెడ్డి గారు ఉన్నారు, రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు ఉన్నారు. అందరి సహకారం తీసుకొని నేను పూర్తి మన దా మన దాస్తండ గ్రామ పంచాయతీకి పూర్తి బాధ్యత తీసుకొని పనిచేసే బాధ్యత తీసుకుంటానని కోరుకుంటున్నాను. దయచేసి ప్రజలందరూ గమనించి ఇప్పుడు వచ్చే ఎన్నికల గ్రామ పంచాయతీ ఎలక్షన్లో సర్పంచ్గా పోటీ చేసి అవగా అవకాశం ఇచ్చి నాకు గెలిపించి గెలిపించగలరని కోరుకుంటున్నాను.